సరిగ్గా మరో గంటలో మాస్ జాతర మొదలవబోతోంది. నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు తన నూట తొమ్మిదవ చిత్రాన్ని బాబీ గారి డైరెక్షన్లో చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో ఈసారి ఏంటంటే బాలయ్య బాబు గారు మరింత కొత్తగా ఆ మాస్ లుక్లోనే మరింత కొత్తగా ప్రజెంట్ చేశారు బాలయ్య బాబు గారిని డైరెక్టర్ బాబీ గారు అని చెప్తా ఉన్నారు. టీజర్లో సింహం డైలాగ్ అద్దరిపోయిందని, ఆ డైలాగ్ వింటే ఫ్యాన్స్కు పూనకాలు వస్తాయి అంటూ బీభత్సమైన హైప్ అయితే క్రియేట్ చేశారు కొంతమంది చూసినటువంటి వ్యక్తులు. సో ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు సాయంకాలం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు అవుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఓ పక్క తమన్ గారి మ్యూజిక్ అని తెలియగానే ఇక బాలయ్య బాబు గారి మ్యూజిక్ అంటే ఆయనకు పూనకాలు వచ్చేస్తాయి. సో నెక్స్ట్ లెవెల్ కంపోజ్ చేసేస్తాడు బ్యాక్గ్రౌండ్ స్కోరు. సో మరి ఆయన ఏ విధంగా ఆర్ఆర్ ఇచ్చారా అనేది ఇంకాస్త క్యూరియాసిటీ పెంచింది. సో చూద్దాం మరి ఎన్బికే వన్ జీరో నైన్కు సంబంధించి మరి కొద్ది సేపట్లో మన ముందుకు రాబోతా ఉంది. ఆ మాస్ జాతర ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూశాక మరోసారి మీతోనే ఆ వీడియో రియాక్షన్ని చేస్తూ రివ్యూ చేస్తూ కలుస్తా.